రేషన్ పంపిణీలో పేదలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పారదర్శకంగా ఎలాంటి విమర్శలకు తావు లేకుండా రేషన్ అందించడమే రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన ఉద్దేశమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
కొండపి నియోజకవర్గం టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు నగర mayor Shrimati Gangada Sujatha, joint collector Shri R Gopalakrishna, RDO Shrimati Lakshmi ప్రసన్నలతో కలిసి రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని పునఃప్రారంభించి రేషన్ ను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎండియు వ్యవస్థను తీసుకువచ్చి వాహనాలు ఇంటికి పోకుండా వీధిలో ఒక చోట ఉంచి రేషన్ ఇవ్వడం జరిగేదని, వాహనం ఎప్పుడొస్తుందో తెలియక ఒక కార్డుదారులు ఇబ్బంది పడేవారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ షాపులను పునఃప్రారంభించడం జరిగిందన్నారు. ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటున్నాయన్నారు. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు రేషన్ డిపోలో నిత్యావసర సరుకులు తీసుకోవచ్చన్నారు. ప్రస్తుతం బియ్యం, పంచదార ఇస్తున్నట్లు పేర్కొన్నారు. లబ్ధిదారులు తమకు అనుకూలమైన సమయాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ తీసుకోవచ్చు. 65 ఏళ్లు పైబడిన వృద్ధులు, దివ్యాంగులకు డీలర్ల ద్వారా ఇంటికి వద్దనే రేషన్ సరుకులను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో రేషన్ షాపులను సూపర్ మార్కెట్ల లాగా మార్చి నాణ్యమైన నిత్యావసర సరుకులను పంపిణీ చర్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 రేషన్ కార్డులు ఉండగా ప్రకాశం జిల్లాలో 6,61,022.
ఇస్తున్నారు. ఈ భారతదేశంలో ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు వేస్తున్న ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాకుండా ఈ బియ్యం విషయానికి వస్తే రాష్ట్రంలో మొత్తం 1,46,00,000 మంది కార్డులు ఉంటే మన జిల్లాలో 6,61,000 కార్డులు ఉన్నాయి. మన గ్రామంలో 617 కార్డులు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడాను 1వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు ఎప్పుడైనా వాళ్ళు తీసుకునే విధంగా షాపుల దగ్గర అవకాశం ఇచ్చారు. 65 సంవత్సరాలు పైబడి అంటే వాళ్ళు కొద్దిగా రావడానికి మోసుకెళ్ళడానికి ఇబ్బంది కానీ, దివ్యాంగులుగా ఉన్నటువంటి వాళ్ళకి కానీ మన ప్రభుత్వం ఇంటికే వెళ్ళి ఇచ్చేదానికి కూడా ఇచ్చింది. మన గ్రామంలో కూడా అటువంటి లిస్టు 165 మంది పైన ఉన్నారు అనుకుంటాను, 165 కదా. అటువంటి వాళ్ళకి వాళ్ళు రాలేరు అనుకున్నప్పుడు వాళ్ళ ఇంటికే వెళ్ళి రేషన్ షాప్ నుంచే సరుకులు ఇచ్చేదానికి చర్యలు తీసుకున్నారు. మనకి బియ్యం బయట గవర్నమెంట్ కేజీ 45 రూపాయల 50 పైసలు బియ్యం కొనుగోలు చేసి మనకి ఉచితంగా ఇస్తుంది. మనకి ఇచ్చేటువంటి బియ్యాన్ని బయట రాష్ట్ర ప్రభుత్వం 45 రూపాయల 50 పైసలు కొనుగోలు చేస్తా ఉంది. చక్కెరని 49 రూపాయల 50 పైసలు కొనుగోలు చేసి 35 కేజీలు బియ్యం వచ్చేటువంటి వాళ్ళకి కేజీ 13.5 రూపాయకి, మామూలుగా మిగతా వాళ్ళకి వచ్చేదాన్ని ప్రకారం అర కేజీ 17 రూపాయలకి చక్కెర కూడా ఇస్తున్నారు. కందిపప్పు కూడా 67 రూపాయలకి కేజీ కందిపప్పు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అంటే కందిపప్పు కొన్ని చోట్ల కొన్ని మాసాల్లో రాలేదు. ప్రభుత్వం అయితే ఇవన్నీ కూడా మనకి ఇవ్వడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు.
మార్నింగ్ ఫస్ట్ 1 అవర్ దీని మీద రివ్యూ చేస్తున్నారు. జిల్లా కలెక్టర్లకు కూడా సిఎస్ఆర్ ద్వారా ఈ రివ్యూలు అనేవి ఉన్నాయి. సో ప్రజలు అంటే ఈ పబ్లిక్ గవర్నెన్స్ అనేది ఇంకా పటిష్టంగా ఉండాలి, ప్రజలే ముందుండాలనే ఉద్దేశంతో ప్రజల యొక్క ఫీడ్బ్యాక్ ఇంపార్టెంట్ అనే దీంతో మరి ఈ ఫీడ్బ్యాక్ సిస్టమ్ కూడా ఆన్లైన్ ద్వారా పెట్టడం జరిగిందండి. మరి అట్లాగే మనము ఇతరత్ర సరుకులు కూడా చేస్తున్నాము. ఈ రేషన్ షాపులు అనేవి భవిష్యత్తులో అన్ని నిత్యావసర సరుకులు సరసమైన ధరల్లో ఉంచి ప్రజలకి నిత్యావసర సరుకులన్నీ ఒక సూపర్ మార్ట్ లాగా అమ్మాలనేది ప్రభుత్వం యొక్క దీర్ఘాలోచన. సో అటు రేషన్ షాప్ డీలర్కి అట్లాగే ఇటు ప్రజలకి మేలు జరిగే.